నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. ఈరోజంతా కూడా మంచి కలెక్షన్ అండి. ఎటువంటి ఇస్తున్నావు లక్ష్మి?
మనం ప్యూర్ జూట్ పట్టులో ఇస్తున్నామండి.
ప్యూర్ జూట్ పట్లు, నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్ అది.
ప్యూర్ జూట్ పట్టులో. అవును.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
దీంట్లో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 5950 కానించి 11,500 వరకు ఉన్నాయండి.
11,500 వరకు ఉన్నాయి.
11,500 వరకు ఉన్నాయి.
సరే, స్టార్ట్ చేసుకోండి.
ఫస్ట్ స్టార్టింగ్ పైనే మా వాళ్ళు కాస్ట్లీ తీశారు.
అదే కదా, కానీ నేనే తీయమన్నా.
ఆ!
ఎందుకనంటే ప్రస్తుతం జూట్ పట్లో నేను ఇలా మనకి ఏమంటారంటే పటోలా బార్డరు నేను చూడలేదు.
అవునండి. పటోలా బోర్డర్ వచ్చేసి.
అంటే ఒకటి రెండు చోట్ల చూసాను కానీ ఎక్కువ కలెక్షన్ ఇప్పించలేకపోయా.
అవునండి.
ఇలా చూసినప్పుడు లక్ష్మీ కలర్స్ చాలా బాగున్నాయండి, అందుకే నేను ఈ శారీస్ పెట్టేశాను. ఇది బ్లౌజ్, హాయిగా ఈ బ్లౌజ్ చాలా వాటికి మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు కదా.
అవునండి. మ్యాచ్ చేసుకోవచ్చండి చాలా.
పట్టు కూడా చాలా బాగుందండి. ఇది హ్యాండ్లూమ్ కదా, చక్కగా ఇట్లా పోగుల్లో వస్తే హ్యాండ్లూమ్, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చిందండి, చాలా బాగుంది.
అవునండి. అవునండి.
మంచి రెడ్, బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ కదా.
బ్లూకి రెడ్ కలర్ కాంబినేషను.
ఎంతవరకు వస్తుంది ఇప్పుడు మాకు ఇది?
ఇది మనకొచ్చేసి 13,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,950కి వస్తదండి.
10,950.
950కి వస్తదండి.
ఇంకా చాలా బాగున్నాయండి ఇందులో కలర్స్.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి అండి.
అవునవును,
కొంచెం మనకి దీంట్లో క్వాలిటీ మారే కొందికి మన దగ్గర కూడా ఉన్నాయండి.
లేదు తెలుస్తుంది, ఎందుకంటే ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ ఈ జూట్ పట్టు మనకి 11, 13 ఆ రేంజ్లు కూడా ఉంటున్నాయండి.
అవునండి. అవును.
అలా చూసుకున్నప్పుడు చాలా రీజనబుల్గానే మీకు ఇది వచ్చింది. నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూపిద్దాము.
ఒకసారి కలర్స్ చూపించు, నాకు కూడా బాగా నచ్చిందండి.
దీంట్లో మనకి నెక్స్ట్ ఇంకోటి మీరు వీడియో కూడా చేసినప్పుడు చూపిద్దామండి. మనం చేసినప్పుడు అది కచ్ వర్క్ వచ్చి కూడా ఉన్నాయండి.
ఓహోహో, జూట్ పట్టు మీద కచ్ వర్క్ వచ్చింది.
జూట్ పట్టు మీద కచ్ వర్క్. అవి ఇంత కాస్ట్ కాదండి, కొంచెం మనకి 10 బిలోలోనే ఉన్నాయండి అవి.
ఓ, కానీ ఈ పళ్ళు వలన మంచి హైలైట్ అయింది ఈ శారీ.
ఎస్ అండి.
ప్లస్ అదే మీకు బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి చాలా బాగుందండి.
ఇదిగోనండి.
మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది మనం కట్టుకుంటే. అందులోకి ఖాదీ కదా, సో ఫ్యాబ్రిక్ కూడా మనకి డైలీగా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు రోజంతా కూడా మీరు చీర ఉంచేసుకోవచ్చు. చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ కూడా, దీనికి కూడా రెడ్ వచ్చిందండి.
ఈ కలర్స్ ఉన్నాయి ఇందులో, ఇంకా కలర్స్ ఉన్నాయి కానీ మీరు స్టోర్ను ఒకసారి విజిట్ చేయగలిగితే మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
మొత్తం దీంట్లో ఇవి కలర్స్ ఉన్నాయండి.
ఇవి మనకి జూట్ పట్టు వస్తాయి, ప్యూర్ జూట్ పట్టు వస్తుంది.
మనము రా పట్టు అని కూడా అనొచ్చండి. ప్యూర్ రా పట్టు కూడా.
రా పట్టు, రా పట్టు అంటారు, రా సిల్క్ పట్టు అంటారు అలా.
రా సిల్క్. అవునండి.
కానీ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇవాళ ఆల్మోస్ట్ అవే చీరలు మనం ఎక్కువ చూపించేది కదా.
అవునండి. మొత్తం హ్యాండ్లూమ్ వేనండి. ఇప్పుడు చూపించేదంతా కూడా మనం హ్యాండ్లూమేనండి.
ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, మీనాకారి వీవింగ్ వచ్చింది.
ఇదే అండి ప్యూర్. అవునండి.
పళ్ళులో కూడా మనకి చాలా చక్కగా వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందో శారీ.
కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా కలనేత బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
అంటే మనకి బ్లౌజ్ బోర్డరు ఏ కలర్ ఉందో అది వచ్చింది.
ఇది హ్యాండ్లూమ్ కాబట్టి మనకి ఇలా పోగులు లేస్తాయండి.
అవునండి.
అర్థంగా కొంతమంది ఏమనుకుంటారంటే డ్యామేజ్లు అనుకుంటారు.
<laughs>
ప్యూర్ హ్యాండ్లూమ్ అయితేనే ఇలా వస్తుందండి. మనకి మామూలు మిషన్ మీద తయారైపోతుంది అనుకోండి, సాఫ్ట్గా వెళ్ళిపోతుంది ఫ్యాబ్రిక్.
అవునండి.
సో హ్యాండ్లూమ్ అయితేనే మనకి ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు ఉంది ధర?
అవునండి. ఇది వచ్చేసండి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఈ క్వాలిటీ వచ్చేసి మనకి 7,500 పడుతుందండి ఇది.
ఇలా ఉంది 7,500, కానీ చాలా బాగుంది.
7,500 వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది, చాలా బాగుంది.
ఎందుకు క్వాలిటీ ప్యూర్ అండి ఇది వచ్చేసి.
Complete light weight meenakari weaving 7,500.
అవునండి.
ఇందులో కలర్స్ కావాలంటే మీరు ఫోటో కూడా పెట్టచ్చండి, ఎందుకంటే మనకి లోపల చాలా ఉన్నాయి పక్కన, నేను కలర్స్ చూపించలేకపోతున్నాను.
మన పెడతానండి.
మీరు పిక్ పెట్టండి, చక్కగా తను మీకు కలర్స్ చూపిస్తారు.
ఇదిగోండి.
నాకు ఇదైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, మామూలుగా కూడా కాదు అసలు, ఎంత బాగుంది కదా.
<laughs> చాలా బాగుందండి. అవును.
ట్రెడిషనల్ కలర్ ప్లస్ మళ్ళీ చక్కగా మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది, బార్డర్ కూడా మంచి టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు, కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగుంది. మంచి ఇది సేమ్ అండి, సేమ్ ఆఫ్టర్ డిస్కౌంట్ 7,500 కండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు? అంతే. ఇందులో ఏమైనా కలర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఉన్నాయండి దీంట్లో కలర్స్.
అసలు ఎంత బాగుందండి శారీ.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
మామూలుగానే నాకు ఈ జూట్ పట్టు చాలా ఇష్టము, ఇంక ఇలా చూసినప్పుడు అసలు చీర వదలాలనిపించట్లేదండి, చాలా బాగున్నాయి శారీస్.
ఇంకా ఉన్నాయండి, చూపిస్తానండి. మన వాళ్ళు ఎవరైనా అడిగినా కానీ నేను ఫొటోస్ పెడతాను.
ఓకే, ఇవాళ ఓపెనింగ్ కాబట్టి నేను ఏంటంటే పాపం తన హడావుడి పెట్టాను, ఈ చీరలు బాగుండేటప్పటికి అందించాలి మీకు అనిపించింది. ఎందుకంటే 7,500లో ప్యూర్ వస్తుందండి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది.
<laughs>
మళ్ళీ నేను ఎల్లో తీసుకుంటే మీరు తిడతారు కాబట్టి ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు ఏం చెప్తే అది వింటున్నాం, <laughs> అందుకోసమని దీన్ని అలా పక్కన పెట్టి మనసును రాయి చేసుకుంటున్నానండి.
<laughs> అంతే అంతేనండి. <laughs>
ఎవరికైనా కావాలంటే మీరు తీసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఒకవేళ మళ్ళీ రీస్టాక్కి కొంచెం టైం పడుతుంది, మీరు సపోర్ట్ చేయగలిగితే తను తెప్పించిస్తారు.
అవును. ఇది ఇంకొక వెరైటీ అండి.
నెక్స్ట్ ఇది జూట్ పట్టులో మనకి మంచి బ్లాక్ బార్డర్, టెంపుల్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
అవునండి. అవునండి.
క్లాత్ చాలా బాగుంది.
చాలా.
ఇవి అసలు చెక్కలా మన్నుతాయంటారు చూసావా, ఎలా కట్టు డ్రై వాష్లు చేసే కొద్దీ బాగుంటుందండి ఈ శారీ.
అవునండి.
ఇది కూడా 7,500 పడుతుంది,
ఆహా! లేదండి. ఇది తక్కువ ప్రైస్ అండి.
ఇంకా కొంచెం తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుందండి ఇంకా కూడా మనకి. నేను ఒక్కసారి ఎక్కడో మిస్ అయిందండి, చెప్తాను.
ఓకే,
నాకు ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5,950 కానీ 6,250 కానండి, అంతకంటే ఎక్కువైతే లేదండి.
అవును.
ఇది వచ్చేసి
సో మీకు నచ్చితే తీసుకొని, ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. కలర్ ఏమైనా దొరుకుతాయి మన తర్వాత మీరు ఫొటోస్ పెట్టండి.
ఉన్నాయండి, కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే మా వాళ్ళు అన్ని కలిపి పెట్టినట్టు ఉందండి. ఇది ఒక కలరు.
కొన్ని వీలైతే చూడండి, లేదంటే మనం మీకు పిక్ పెట్టండి, ఇంకేమైనా కలర్స్ ఉన్నా కూడా మీకు ఫొటోస్ పెడతారు.
ఇదిగోండి. జస్ట్ నేను ర్యాండమ్గా ఒక 3 చూపించానండి, ఎందుకంటే కొంచెం షూట్
అవును, <laughs> లేదు ఫొటోస్ పెట్టండి, వాడితే వాళ్ళకి మీకు ఫొటోస్ పెట్టండి, మీరు వాళ్ళకి వాళ్ళు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటారు.
ఇది కంపల్సరీ అండి.
నెక్స్ట్ విదర్భ బార్డర్ తోటి మంచిగా ఉందండి శారీ.
ఇదిగోనండి, ఇది ఒకటి విదర్భ స్టైల్.
ఇలా తీసుకుని అలా వెళ్ళిపోవచ్చు ఇంటికి. ఎంత బాగుందంటే మనకి నార్త్ సైడ్ పొలిటీషియన్స్ ఖచ్చితంగా కట్టుకుంటారండి ఈ శారీ. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు బయట ఎక్కువ తిరుగుతూ ఉండాలి, క్లాత్ కంఫర్ట్ ఉంటేనే వాళ్ళు కట్టగలుగుతారు. సో అందుకోసమని ఎక్కువ ఇక్కడ మన పొలిటీషియన్స్ కూడా మీరు హాయిగా ఇలా తీసుకోవచ్చండి. అంటే కౌన్సిలర్ అట్లా మన జెడ్పీటీసీ వాళ్ళందరూ చాలామంది నాకు కాల్ చేసి కూడా చెప్తూ ఉంటారు, మేము చాలా మంచి శారీ కొనుక్కున్నాం.
అవును
సో మీరు మీటింగ్స్కి అది వెళ్ళినా కూడా చాలా క్లాస్ లుక్, ఒక నల్ల బ్లాక్ బీడ్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది కదా.
అవును, చాలా క్లాస్ లుక్ ఉంటుందండి. అంతే అండి, ఏం అవసరం కూడా లేదు దీనికి.
అవును, ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
కాకపోతే మరి మనం కొంచెం నేను కంగారు పెడుతున్నాను అమ్మాయిని, నా టైం అయిపోయిందని.
<laughs>
మీరు పిక్ పెట్టండి, చక్కగా తను చూపిస్తుంది మీకు. లేదు 5,950.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 5,950 అండి మేడం ద్వారా వచ్చిన వాళ్ళకి.
మీకు ఏంటంటే ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. అలాగే ప్లస్ మీరు స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసాయండి శారీస్. మరి కొన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో, ఆ కలర్స్ కూడా చూపించేద్దాం ఒకసారి. లక్ష్మి అక్కడ ఉన్నాయి మంచి కలర్. అసలు ఇవి అయితే నా దగ్గర మీ దగ్గర బ్లాక్ అయి కొన్నానా, ఇప్పటికీ కడతా, 4 ఏళ్ళు అయిందండి చీర, ఇప్పటికీ కూడా చాలా బాగుంది.
అవునండి.
లక్ష్మి మంచిగా భోజనం పెట్టింది. మా కెమెరామ్యాన్ ఆవలిస్తున్నాడు అండి, సరిగ్గా షూట్ చేయట్లేదేమో తిట్టుకోవద్దు.
<laughs>
మంచి ఫుల్గా తినేసేటప్పటికి నిద్ర వచ్చినట్టుంది.
<laughs>
ఇవి మామూలుగా మనకి ఏంటంటే 6 లోపల వచ్చేస్తాయండి, 5 నుంచి 6 లోపల వస్తాయి. అలా వద్దు కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలంటే 7,500లో నాకు అవైతే చాలా బాగా నచ్చాయండి, కొత్త బోర్డర్. ఇంకా బాగా నచ్చింది ఏంటంటే 10,999లో మనకి అది పోచమ్మ సారీ పటోలా పళ్ళు, పటోలా బార్డర్ మామూలుగా లేదండి ఆ చీర, ఎంత బాగుందో ఆ శారీ.
పళ్ళు.
సో మీరు చక్కగా అది పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు మనం చూసాం కదా విదర్భ బార్డర్, ఆ విదర్భ బార్డర్లో చాలా బాగున్నాయి.
ఇది చూడండి కలర్ అసలుకి. ఇదిగోండి, ఇది కూడా కాంబినేషన్
విదర్భ బార్డర్ అయితే ఎంత బాగున్నాయి శారీస్, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా. ఇదిగోండి.
సో ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీస్ శారీస్ వారికి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు లక్ష్మీస్ శారీస్ వారు కొత్తగా సరికొత్తగా మీకు కలెక్షన్ తోటి వచ్చారు. నేను ఒక బ్లాక్ కట్టాను కదండి, నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇదే శారీ మీకు నచ్చితే వెంటనే మీరు పిక్ చేసుకోవచ్చు.
మీ తిరుపతి యాడ్ శారీ ఇప్పటికి కూడా వస్తుందండి నాకు ఫోటో.
అది ఇప్పటికీ కదా ఆ చీర కలర్ కాంబినేషన్ అలాంటిది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అసలు ఏ చీరలు చూపించాలో తెలియట్లేదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. లక్ష్మి ఒకటే అది మీరు సెలెక్ట్ చేయండి అమ్మా అంది. నేనైతే కొన్ని సెలెక్ట్ చేసేస్తానండి. మనకి ఏ చీరలు బాగుంటాయి అనేది నాకు ఐడియా ఉంది కాబట్టి కొన్ని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా మీకు చాలా మంచి శారీస్ ఇస్తాను. ఇప్పుడు ఏంటంటే నాకు నచ్చింది లక్ష్మి టిష్యూ, ఇది బాగా నచ్చింది, ఎక్కింది బుర్రకి.
టిష్యూ పట్టు అండి. ఇది మీకు బాగా నచ్చింది అనిపించింది కదండి.
ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది, కొత్తగా ఉంది.
అవునవునండి.
మామూలుగా ఎలాగో కొన్నాం మనం ఇది పైతని పట్టు శారీ, కానీ అలా చూసినప్పుడు ఈ టిష్యూ కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది.
ఉంది. అవును. అవును.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నేను వెరైటీ చూపించడానికి పెట్టాను. టిష్యూ పట్టు ఎంతవరకు ఎంత ఉండొచ్చు?
ఇది మనకి మన వ్యూవర్స్‌కి మాత్రమే ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ 18,500 వస్తదండి ఇది.
18,500 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 18,500 వస్తుంది.
18.
ప్యూర్ హ్యాండ్లూమ్ పైతని పట్టు. కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే మీరు ఫోటో పెట్టేసేయండి. ఇది మళ్ళీ లెహంగాలు అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అంటే మీ అకేషన్ బట్టి నేను చెప్పేది.
ఇదిగోండి. ఇది ఒకటి మనకి ప్యూర్ పట్టు.
నాకు ఈ పట్టు కూడా బాగా నచ్చింది కదా, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకండి దీంట్లో పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుందండి. ఇలా వస్తది పళ్ళు.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, ఎంత బాగుందో.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇది.
బావ్, చాలా స్మూత్గా, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా అండి చాలా.
ఇవి పట్టు ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500 వచ్చేస్తది మేడం ఇది.
9,500 వస్తుంది.
11,500 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500 వస్తది.
ప్యూర్ పట్టు అండి, అంటే కొంచెం కొత్తగా మనకి రెగ్యులర్ చూసే పట్టు చీరలా కాకుండా కొంచెం కొత్తగా.
దీంట్లో
ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయండి. అవును.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇది పిక్ పెట్టేసేయండి, మీకు చూపిస్తాను. కానీ లైట్ వెయిట్ కదా, చాలా లైట్ వెయిట్, చాలా బాగుందండి ఈ శారీ, చాలా బాగుంది.
చాలా కంప్లీట్ లైట్ వెయిట్ అండి అసలుకి.
ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా హాయి.
సూపర్ ఉంటది.
ఇది వచ్చేసి కాంజీవరంలోనండి, సింగిల్ పీస్ ఇది.
కాంజీవరం పట్టు. బా ఎంత బాగుంది పట్టు కదా, మెత్తగా భలే ఉంది.
<chuckles>
కాంజీవరం పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది మనకి వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 17,500 వస్తుందండి. ఇది 17,500 వస్తుంది వరం.
17,500కి ప్యూర్ కాంజీవరం పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇంకా మీరు చూడాలనుకుంటే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చండి. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. నెక్స్ట్ అమ్మా,
తర్వాత ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్లోనండి, మొత్తము సేమ్ ఆల్ ఓవర్ అండి వచ్చేసి.
సేమ్ అందులోనే కాంజీవరం పట్టులోనే. ఎంత బాగుందో శారీ చూడండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ప్యూర్ కంచిపట్టు కట్టలేకపోతున్నారు.
అవునండి
కొన్ని కొన్ని ఏంటంటే మనకి ధర్మవరం మిక్స్ అయ్యి అవి ఎక్కువ వస్తున్నాయి, బరువు వచ్చేస్తున్నాయి.
అవునండి.
అలా చూసుకున్నప్పుడు మనకి ఇది పట్టులో చక్కగా ఏంటంటే లైట్ వెయిట్లో మంచి పట్టు వస్తుంది.
ఇదిగోండి
చాలా బాగుంది శారీ, అసలు ఎంత బాగుందో కదా.
ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇదిగోండి పళ్ళు అంతా కూడా చాలా వీవింగ్ చాలా బాగా చేశారండి.
అవును, వీవింగ్ చాలా బాగుంది, బార్డరు బ్యూటిఫుల్గా ఉంది శారీ.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 14,500 వస్తుందండి ఇది.
14,500కే వస్తుంది, హాయిగా తీసేసుకోవచ్చు.
14.
ఎంత బాగుందండి. అటు గద్వాల్ లుక్, ఇటు కంచిపట్టు లుక్ అన్నీ ఉందండి.
అవును,
పట్టు ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్లో హాయిగా ఉందండి పట్టు. పట్టు బాగుంది, చాలా బాగుంది. 14,500 అంటే చక్కగా కళ్ళు మూసుకుని ఒకటి తీసేసుకోవచ్చు అండి, అంత బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, మన వాళ్ళకి చూపిద్దాము. నేను అందుకనే అన్ని కూడా ఇలా పెట్టానండి, వెరైటీకి ఒకటి పెట్టాను.
వెరైటీకి ఒకటి పెడతాం. అవును, ఇది కూడా అదే ధర వస్తుందా పెరుగుతుందా? చెక్స్ ఉన్నాయి.
తక్కువ అండి. ఇప్పుడు నేను చూపించేయి ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500 నుంచి లాస్ట్ 17,500 వరకు ఉన్నాయండి.
ఓ చాలా బాగుందండి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 9,500కే వస్తుందండి ఇది వచ్చేసి.
9,500కి ఎంత బాగుంది శారీ కదా.
ఇవన్నీ కూడా అండి నేను 9,500 కూడా మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఇది 9,500కే వస్తుందండి.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయండి ఇవన్నీ.
ఇది 9,500కే వస్తుందండి.
చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 9,500కే వస్తుందండి ఇది.
ఎంత బాగుంది అసలు ఈ కలర్ కట్టలేదు, ఇది కొనేసుకుంటే ఎలా ఉంటుందంటారు?
<laughs>
చాలా బాగుందండి, ఇంతవరకు కట్టలేదు ఈ కలర్, కొనేసుకుందాం అని అనుకుంటున్నా. మీకు కూడా నచ్చితే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 9,500కే వస్తుందండి. ఇది కూడా
బా ఇది కూడా బాగుంది కదా, మునియాస్ వచ్చి మంచిగా హ్యాండ్లూమ్ పట్టు వచ్చిందండి.
6 మునియాస్ వచ్చిందండి.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500కే వస్తుందండి ఇది.
ఇది అచ్చం ట్రెడిషనల్, ఇంకా మనకి రస్ట్ కలర్కి మంచి గ్రీన్ వచ్చిందండి, చాలా బాగున్నాయి.
<chuckles>
ప్లస్ పట్టు కూడా మనకి మంచి సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 9,500 అంటే చక్కగా తీసుకోవచ్చు హాయిగా.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500కే వస్తుందండి.
9,500లో అసలు ఎంత బాగున్నాయి.
ఇవంతా కూడా ప్యూర్ పట్టు మెటీరియలేనండి ఇదంతా కూడా.
పైగా పైన మనకి కొలుకుల బార్డర్ వచ్చిందండి.
అవును,
అంటే ఇది చాలా పెద్దవాళ్ళు చాలా బాగా ఇష్టంగా కట్టిన బార్డర్ ఇది. ఇది మళ్ళీ మనకి చక్కగా ఈ చిన్న శారీస్లో వచ్చింది. ఇది కూడా ప్యూర్ పట్టు,
ఇది కూడా ప్యూర్ పట్టులోనేనండి. ఇది 9,500కి వస్తుందండి ఇది.
బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. అసలు ఈ బ్రొకెట్లో ఇదైతే అద్భుతంగా ఉందండి చీర, పింక్.
ఇది <chuckles>
మీకు నచ్చిన వారు తీసేసుకోవచ్చు.
ఇది ఇందాక మనం చూపించిన కలర్లోనండి కాంబినేషన్ అది.
గ్యాప్ బార్డర్ చూపించాం కదా అది.
ఇది మనం బ్రొకెట్లోదండి 14,500 ఇదండి.
బా ఇంటికి వెళ్ళాలని లేదు ఇంకా. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి, కలర్ బ్యూటిఫుల్గా ఉంది శారీ. 14,500లో అసలు రిచ్ బార్డరు, మనకు చీర అంతా కూడా ఫుల్ బ్రోకెట్ వచ్చింది.
అవునండి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ అమ్మా.
ఇది ప్యూర్ పట్టులోనండి, కుట్టు బోర్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి <laughs>
అచ్చా, ఇంక ఇంటికి వెళ్ళాలని లేదు. ఇది కూడా చాలా బాగుంది. ఇది 9,500 దాకా పడుతుంది, 11,500 పడుతుంది.
ఇది వచ్చేసి అండి మనకి 11,500 పడుతుందండి. ఇది ప్యూర్ క్వాలిటీ అండి.
అవును.
ఇది ఇంకా ప్యూర్ అండి.
ఓ
ఇది కుట్టు బోర్డరే వస్తుందండి మనకి. ఇది సేమ్ అండి మనకి 11,500 వస్తుందండి.
అచ్చా, కానీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి,
ఇందులో అసలు వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి ఎల్లో.
ఇవైతే మాటలు లేవమ్మ. ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి.
<laughs>
అలా అని ఫ్యాన్సీ లేవా అనుకోద్దు, ఫ్యాన్సీ కూడా చాలా ఉన్నాయి.
ఇది 9,500 అండి.
9,500
ఇది వచ్చేసి మనకి గంగా జమున బోర్డర్ వస్తుందండి. ఇది 11,500 అండి. ఇది ప్యూర్ పట్టులోనే.
చాలా బాగుంది
ఇది కూడా అంత చూడండి పీకాక్తో మొత్తం చాలా బాగుందండి కుట్టు బోర్డర్తో.
కదా, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగా కుదిరిందండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది సారీ.
ఇవి ఏంటంటే మనకి తయారవడానికి కూడా టైం పడుతుందండి.
పడుతుంది.
కనీసం ఒక 1 శారీ తయారంటే 1 వీక్ పడుతుందండి. 1 వీక్ పైన పడుతుంది ఒకసారి.
అవును, మనం కావాలి అంటే మళ్ళీ మీకు ఇది అయిపోతే రీస్టాక్ చాలా టైం పడుతుందండి. సో ఈలోగా నచ్చిన వారు తీసేసుకోవచ్చు. అంటే గద్వాలు ఇవన్నీ కట్టున్నాం బోర్ అనుకునేవారు, లైట్ వెయిట్లో పట్టు కావాలి మాకు, తక్కువలో ఉండాలి, చాలా బాగుండాలి అని అనుకుంటే ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు కదా.
అవును, అంతేనండి, కరెక్ట్. ఇది కూడా అండి.
చాలా బాగున్నాయి. ఇది గ్యాప్లో వచ్చింది.
అవునండి.
సో నెక్స్ట్ కూడా ఇంకా చాలా ఉన్నాయండి. హ్యాండ్లూమ్ మాత్రమే కాదు, హ్యాండ్లూమ్లో నేనైతే దగ్గర దగ్గర 20 చీరలు పక్కన పెట్టాను, అంత బాగున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా క్వాలిటీ గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు, ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తూనే వెళ్తారు కాబట్టి చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ సారీస్. ఇవే కాకుండా మీకు రామాంగోలు, తర్వాత కంచిపట్లు చాలా ఉన్నాయి. నేను నెక్స్ట్ టైం తప్పకుండా అందిస్తాను అండి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు లక్ష్మి?
ఇవి టిష్యూలోనండి. ఇంకా టిష్యూస్ ఎట్లా నడుస్తున్నాయో మీకు మాకంటే ఇప్పుడు మీకు బాగా తెలుస్తుంది మేడం ఇప్పుడు.
టిష్యూలో. అవును, ప్రస్తుతానికి బాగా క్రేజ్ నడుస్తుంది. అవును, ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది.
ఇదిగోండి.
ఇది మనకి టిష్యూ పట్టు వస్తుందండి.
అవునండి.
టిష్యూ పట్టుకి మనకి బ్లౌజ్ అచ్చా పట్టు ఇచ్చి బ్రోకెట్ ఇచ్చారు.
పట్టు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది. ఇందులో
ఇది బార్డర్ అంతా కూడా మీనాకారి వర్క్ అండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి మీనాకారి వర్క్ అండి. ఇది వచ్చేసి అవునండి.
రెండు వైపులా మీనాకారి వర్క్ ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ సారీస్?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తానండి మనకి డైరెక్ట్గా. ఇంకా అయ్యో సారీ, మా వాళ్ళు ట్యాగ్ చేయనట్టున్నారండి, ఒక్క నిమిషం.
పర్వాలేదు, మీకు నచ్చితే
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 7,500కే వస్తుందండి ఇది.
7,500. ఎంత బాగుందండి టిష్యూలో కదా.
ఇది 10,500 ఉందండి. ఇవాళ మన షాప్ దానికి <laughs> మేడం తరపున
అదే కదా, కానీ 7,500 అంటే అసలు చాలా చాలా బాగుందండి. ఒకవేళ మళ్ళీ అయిపోతే మీకు రావు, తొందర తీసుకొని నేను కూడా ఒకటి కొనుక్కుందాం అనుకుంటున్నా.
ఇదొకటి, ఇదిగోండి,
మీకు కూడా నచ్చితే మీరు చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు. అయితే పేస్టల్ షేడ్ వస్తాయి కదా, చాలా బాగున్నాయి అసలు.
మొత్తం పేస్టల్ షేడ్ అండి. వాళ్ళు కావాలంటే ఆ బ్లౌజ్ వద్దనుకుంటే ఇట్లా డార్క్ కోట్ చేయించుకోవచ్చు అండి.
అదే బాగుంది, ప్లెయిన్ అందం ఇవ్వదు, అదే బాగుంది.
చాలా అది అవునవును
అసలు 7,500 అంటే బాగా వచ్చినట్టండి, చాలా బాగున్నాయి.
అవును.
మళ్ళీ ఆర్డర్ పెడతారు, వస్తాయి, అయిపోతాయని టెన్షన్ పడక్కర్లేదు.
ఇది ఇంకా ప్యూర్ టిష్యూ అండి.
మీరు కొంచెం టైం ఇవ్వండి.
ఇది కంప్లీట్ ఇంకా హ్యాండ్లూమ్స్ అనమాట అండి.
సో క్వాలిటీ బాగుంది.
కంప్లీట్ అది హ్యాండ్లూమ్, దాని మీద కూడా ఇంకా ప్యూర్ క్వాలిటీ అండి.
ఓ
ఇదంతా కూడా మ్యాటీ వర్క్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
మ్యాటి వర్క్
ఇది ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ వస్తుందండి.
పట్టు బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి దీని ప్రైస్ కూడా ఇప్పుడు మన షాపు యానివర్సరీ సందర్భంగా చెప్తున్నానండి.
ఓ
మామూలుగా అయితే ఇది 16,500కి ఉందండి. ఇది ఇప్పుడు మన యానివర్సరీ సందర్భంగా మనకి 11,500కే వస్తుందండి. ఇది 11,500కే వస్తుంది.
11,500కి ఇస్తున్నారు. సో మనకి ఆల్మోస్ట్ పడిన ధర మీద కొంచెం లైట్ మార్జిన్ తోటి మనకి ఇస్తున్నారు. క్లాత్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది శారీ, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగోండి, చాలా స్మూత్ ఉందండి క్లాత్ కూడా.
ప్యూర్ టిష్యూ పట్టులో మీరు మంచిగా ఏదైనా వర్క్ తోటి అలా కావాలనుకుంటే ఇలా వెళ్ళచ్చు. అవును, ఇంకా కలర్స్ ఉన్నాయి అందులో, మీరు కావాలనుకుంటే.
అవునండి, కొంచెం డిఫరెంట్గా కట్టాలనుకున్నప్పుడు ఉన్నాయండి. మేము రెండే ఇంకా చూపించాము జస్ట్ మాకు.
అవును, వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, మేము ఇంకా అన్ని వీడియోలో చూపించలేక సో అట్లా ఫాస్ట్గా చూపించేస్తున్నా. కొత్త కలెక్షన్, మీకు ఇందులో ఏది కావాలో పిక్ పెట్టండి, వాళ్ళు మీకు చూపిస్తారు. నెక్స్ట్ కదా, ఇంక అసలు ఎంతకాలమైనా చెక్కల మన్నే చీరలు మనం బలవంతంగా చెప్పాలి.
ఇది దూపియానా కూర పట్టు అండి. ఇది వచ్చేసి <laughs> ప్యూర్ దూపియానా కూర పట్టు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇలా ఉంటుందండి, మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి ఇది 11,500 ఉందండి.
ఎంత ఉందమ్మా ఇది?
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 8,500కి వస్తుందండి ఇది.
అచ్చా, చాలా బాగుందండి. 8,500కి వస్తుంది. దూపియానాలో పట్టు మిక్స్ అవుతుంది.
అవునండి, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఎవరైనా అడిగితే నేను చూపిస్తానండి.
మంచి కలర్స్ ఉన్నాయి. కావాలనుకునేవారు మీరు పిక్ పెడితే వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు చూసుకుని నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోనండి. ఇంకొకటండి, చాలా బాగుందండి వెరైటీ వచ్చేసి ప్యూర్ ఆర్గంజాలోనండి. ఇది మళ్ళీ ఆర్గంజా కూడా కాదు, మనకి టస్సర్ ఆర్గంజా క్రేప్ లాగా వచ్చిందండి.
ఓ అలా ఇచ్చాడు కదా.
ప్యూర్లో మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది
థ్రెడ్ వర్క్ శారీ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చి మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి బాడీలో వచ్చి బార్డర్లో.
చాలా కొత్తగా ఉంది శారీ.
ఇదిగోనండి.
ఇది ఇలా చూసినప్పుడు మీకు సింపుల్ శారీలా అనిపిస్తుందండి, కానీ కడితే చాలా బాగుంటుంది.
అవునండి, చాలా లుక్ ఉంటుందండి. కొంచెం డిజైనర్ వేర్గా మంచి పార్టీ వేర్ శారీస్ కావాలన్న వాళ్ళు లైక్ చేస్తారండి ఇట్లా కొంచెం.
ఓ
బ్లౌజ్ ఇదిగోనండి మనకి ఇట్లా ప్రింట్లో వస్తుంది.
చాలా బాగుంది,
ఇదిగోనండి ఇట్లా బ్లౌజ్ వచ్చేసి.
బ్యూటిఫుల్ శారీ అండి. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది ప్రైస్?
ఇది వచ్చేసి ప్రైస్ మనకి హ్యాండ్లూమ్ అండి కంప్లీట్గా. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,500 ఉంది మ్యామ్. ఇది వచ్చేసి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 8,500కి వస్తుందండి. ఇది 8,500కి వస్తుందండి.
8,500కి వస్తుందండి.
ఇది
చాలా వరకు కూడా మంచి మార్జిన్ తోటి ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినా కావాలనుకున్నా కూడా మీరు
ఈ యానివర్సరీ సందర్భంగా మేడం తరపునండి ఇది ఈ ప్రైజెస్.
అది కొంచెం కొన్ని కొన్ని చీరలు బాగా తగ్గించి ఇచ్చారు. సో చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అలాగే హ్యాండ్లూమ్ పట్టు కూడా చాలా బాగున్నాయి శారీస్.
ఇది మైసూర్ క్రేప్ అండి. ఇది ప్యూర్ మైసూర్ క్రేప్,
మైసూర్ సిల్క్ బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
మనకి బెంటెక్స్ బార్డర్ స్టైల్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ అండి. పళ్ళు ఇలా ఉంటుందండి.
ప్లెయిన్ బాగుంది. ఇప్పుడు మళ్ళీ మైసూర్ క్రేప్ బాగా క్రేజ్.
ఫుల్ రన్నింగ్ ఉందండి.
<laughs> మైసూర్ క్రేప్ మీ దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
దాంట్లోనే రకరకాల ఇప్పుడు నా దగ్గర అయితే ప్రజెంట్ అండి 8,500 నుంచి మన దగ్గర 12,500 వరకు ఉన్నాయండి.
12,500 వరకు ఉన్నాయి. అంటే గ్రామ్స్ని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుందండి.
12,500 వరకు ఉన్నాయి.
మనకి 80, 100 అలా ఉంటే 10 బిలో వస్తుంది.
అంతేనండి, క్వాలిటీని బట్టి. ఇప్పుడు నేను 12,500 చెప్పింది కూడా 14 వరకు అట్లా, 14,500 వరకు అట్లా సేల్ చేస్తున్నాను.
120 ఉంటే 12.
కానీ మన ద్వారా వచ్చిన వాళ్ళకి 12,500 అండి లాస్ట్.
ఓ 12,500 ఉంది. సో మన nagasree diaries తరఫు నుంచి మీరు వచ్చామని చెప్తే కనుక మీకు 12,500కి వస్తుందండి. 120 గ్రామ్స్. మళ్ళీ మీకు లైట్ వెయిట్లో ఉండి తక్కువ గ్రామ్స్ ఉన్నది కాదు, 120 గ్రామ్స్లో ఉంది. ఇది కాకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు కూడా చాలా బాగున్నాయండి. మీ పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
స్టోర్ లాంచింగ్ సందర్భంగా ఏంటంటే మనకి 2-3 వెరైటీస్ మీద చాలా తక్కువ ధరకే మనకి ఇచ్చినట్టు అయింది. సో ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నాగోల్ బండ్లగూడలో ఉంది శ్రీలక్ష్మి శారీస్. నేను మీకు ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి లక్ష్మీ శారీస్, ఎందుకంటే కొంచెం కొత్త కలెక్షను, హ్యాండ్లూమ్ పట్టు చాలా బాగుంది.
Thank you అండి. Thank you అండి. అవును.
నెక్స్ట్ ఏంటంటే కోరా కూడా ఇప్పుడు మీరు 7,500కి ఇస్తానన్న కోరా కూడా చాలా మంచిగా వచ్చింది.
అవునండి. అవునండి. ఓకే.
దీనికి చక్కగా ఈ బ్లౌజ్ పట్టు బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు మేము కూడా కట్టగలుగుతున్నాం, అంత సాఫ్ట్ వస్తున్నాయండి కోరా కానీ, లేదంటే మనకి ఆర్గంజా కానీ, లేదంటే టిష్యూ పట్టు కానీ మీకు మంచి సాఫ్ట్ వస్తున్నాయి.
అవునండి. అవును.
సో మనం కూడా హాయిగా ఎంజాయ్ చేద్దాం, ఎంతసేపు పిల్లలేముంది, మనం కూడా బాగా కట్టుకోవచ్చు.
<laughs>
సో ఇందులో ఏదైనా నచ్చితే మా వాళ్ళు కూడా తీసుకుంటే nagasree diaries అని చెప్పండి, మీకు మంచి మార్జిన్ కూడా ఇస్తారు.
తప్పకుండా అండి.
కలెక్షన్ చాలా బాగుంది. All the best.
Thank you అండి. Thank you madam.
Thank you so much.
నమస్తే అండి.